Welcome to twenty four by seven top news, trust of people. నేను మే ప్రశాంతి. సత్యసాయి జిల్లా ధర్మవరం పట్టణంలో శనివారం రోజున ధర్మవరం నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ పరిటాల శ్రీరామ్ గారిని నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించాలని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు, నాయకులు పెద్ద ఎత్తున పాల్గొని ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ధర్మవరం పట్టణంచే కాకుండా చుట్టుపక్కల నియోజకవర్గాల నుండి కూడా పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ అభిమానులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నాలుగున్నర సంవత్సరం నుంచి తెలుగుదేశం పార్టీకి ఎన్నో రకాలుగా వివిధ రకాలుగా సేవలు అందించాము. ఈరోజు ధర్మవరం టికెట్ని చంద్రబాబు నాయుడు సార్ ప్రకటించకుండా రోజు రోజుకి చాలా లేట్ చేస్తున్నారు. ఇక్కడ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ప్రతి ఒక్కరూ మనోభావానికి లోనవుతున్నారు. దయచేసి చంద్రబాబు నాయుడు సార్ కానీ లోకేష్ గారికి కానీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, మాకు తొందరగా పరిటాల శ్రీరామన్నని ధర్మవరం ఎమ్మెల్యేగా ప్రకటించాలని వారికి చాలా ఎంతో బాధతో కోరుకుంటున్నాం. ఇంతమంది ఆడవాళ్ళు కానీ కార్యకర్తలు, మగవాళ్ళు, అన్నోళ్ళు, పెద్దోళ్ళు, లాస్ట్కు ముతల ముత్క పిల్లలు కానీ పరిటాల శ్రీరామన్నని కోరుకుంటారు.
ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. మా ధర్మవరం కాన్స్టిట్యున్సీలో ముప్పై రెండు వేల ముస్లిమ్స్ ఉన్నారు. అందరూ కూడా ఒకటే కల, పరిటాల శ్రీరామ్ గారికి ఎమ్మెల్యే కావాలని ఆయన ఐదు సంవత్సరాల నుంచి ఎనలేని కృషి చేసి ముస్లిమ్స్లో కానీ మిగతా జనాల్లోనేమి ప్రత్యేకంగా ఆయన ఒక ఊపునిచ్చి మన సైకిల్ గుర్తుని మళ్ళీ కూడా తెలుగుదేశం పార్టీని రెపరెపలాడించాలని ఆయన ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని ప్రతి ఒక్కరికి ధైర్యం నింపి మిగతా పార్టీలో నుంచి కూడా ఇక్కడ ఆహ్వానించి వాళ్ళకు కూడా ధైర్యం ఇచ్చాడు. అందరి మనోభావాలు దెబ్బతినకుండా ప్రత్యేకించి చంద్రబాబు నాయుడుకి, లోకేష్కి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాం. మా పరిటాల శ్రీరామ్ గారికి ఎమ్మెల్యే సీట్ ధర్మవరం ఇచ్చి అత్యధిక మెజార్టీలో మేము గెలిపించుకుంటామని కోరుకుంటున్నాం.
ఈ రోజున ధర్మవరం దద్దరిల్లిందా అనే దిశగా ధర్మవరంలో నియోజకవర్గంలో ఉంటున్నటువంటి ప్రతి ఒక్క తెలుగుదేశం కార్యకర్త కూడా కడుపు మండి ఈ రోజున రోడ్లెక్కే పరిస్థితి వచ్చింది. దీనికి కారణం ఏంటో అందరికీ తెలుసు. ఎవరైతే ఎన్ని కుయుక్తులు చేసినా సరే ధర్మవరంలో ఎగిరేది పరిటాల జెండా, అయ్యేది పరిటాల శ్రీరామన్ని. ధర్మవరం టికెట్ తప్పకుండా తెలుగుదేశం పార్టీ కేటాయిస్తేనే ధర్మవరంలో రెపరెపలాడే తెలుగుదేశం జెండా ఎగురుతుంది. కానీ ఇంకా ఎవరికి ఇచ్చినా కూడా డిపాజిట్లు కూడా రావని నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, అలాగే రాష్ట్ర పార్టీ నాయకత్వానికి అంతటికీ కూడా ధర్మవరం నియోజకవర్గ వర్గ ప్రజలందరూ ముక్త కంఠంతో నివేదిస్తున్నారు. తప్పకుండా బీజేపీ కేటాయిస్తాననే విమర్శల్ని తప్పుదో పట్టిస్తూ వారి కేటాయించకుండా తప్పకుండా ధర్మవరం టికెట్ను పరిటాల శ్రీరామ్ గారికే కేటాయిస్తారని ఆశిస్తూ తప్పకుండా ఎమ్మెల్యేగా గెలిపించుకుంటాము. కాబట్టి తప్పకుండా మాకే కేటాయించాలి. నా అందరి కార్యకర్తల మనోభావాల్ని గుర్తిస్తూ తప్పకుండా ధర్మవరం టికెట్ ని పరిటాల శ్రీరామన్నకే కేటాయించాలి. తప్పకుండా మిమ్మల్ని విజయంతోనే పరిటాల శ్రీరామన్న ధర్మవరంలో గెలుస్తాడు, మీకు బహుమతిగా ఇస్తాడని కూడా ఘంటాముఖంగా చెప్తూ జై పరిటాల, జై.